సరళ కథలకు స్వాగతం. సోమనాథ దేవాలయం కథ. విజయపురిని పాలించే రాజు సోమనాథ దేవాలయాన్ని పునరుద్ధరించాలని ఉద్దేశంతో ధనం పోగు చేయుటకై కొత్త పన్నులు వేశాడు. కానీ అది సరైన నిర్ణయం కాదని రద్దు చేశాడు. అయినా ధనం పోగైంది. ఏ విధంగా పోగైంది తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు వినండి. సోమనాథ దేవాలయం కథ. పూర్వము విజయపురిని పాలించిన విక్రమసింహుడు పరిపాలించడంలో సమర్థుడు. ఆయన వద్ద తెలివిగల మంత్రులు ఉండేవాళ్ళు. ఆయన రాజ్యం సుఖశాంతులతో ఓలలాడేది. ఒకసారి రాజు తన రాజ్యంలో పర్యటన చేస్తుండగా ఒక మారుమూల గ్రామంలో అతి ప్రాచీనమైన సోమనాథ దేవాలయం కనిపించింది. అనేక శతాబ్దాల క్రితం ఉచ్చదశలో ఉండిన ఆ దేవాలయం ఇప్పుడు శిథిలమై ఉంది. ఆ దేవాలయాన్ని ఆ స్థితిలో చూసేసరికి రాజుకు ఎక్కడ లేని విచారం కలిగింది. ఆలయాన్ని ఏ విధంగానైనా పునరుద్ధరించి పూర్వపు ఖ్యాతిని తీసుకురావాలని రాజు నిర్ణయించుకున్నాడు. ఈ విషయం ఆయన మంత్రులతో ఆలోచిస్తే దానికి చాలా ఖర్చు అవుతుందని వాళ్ళు చెప్పారు. ఆలయాన్ని పునరుద్ధరించడమే కాక దాని కింద మాన్యం ఏర్పాటు చేయాలి, ఆ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, యాత్రికుల సౌకర్యం కొరకు అనేక సదుపాయాలు చేయాలి, ఆలయానికి ఖ్యాతి వచ్చేదాకా దాన్ని రాజధనంతోనే పోషించాలి. ప్రస్తుతం మన కోశానంలో అంత ధనం లేదు మహారాజా, కొన్నాళ్ళు వాయిదా వేద్దాం అన్నారు మంత్రులు. అనుకున్నప్పుడు చేయకపోతే ఆలయాన్ని పునరుద్ధరించడం ఎన్నటికీ జరగదు. ఈ ఖర్చు కోసం కొత్త పన్ను ఒకటి వేద్దాము. దాన్ని ధనికుల మీద వర్తకుల మీద మాత్రమే వేస్తే వాళ్ళు ఇచ్చుకునే స్థితిలో ఉంటారు. సామాన్య ప్రజలకు మనం బాధించనవసరం లేదు అన్నాడు రాజు. మంత్రులు ఈ ఆలోచన బాగున్నదని మర్నాడే కొత్త పన్ను గురించి చాటింపు వేయించారు. ఏదైనా కొత్త శాసనం ప్రకటించినప్పుడు రాజు మారువేషంలో నగరమంతా తిరిగి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకుంటే వాడు. ఆ ప్రకారం ఆయన చాటింపు జరిగిన మర్నాడు మారువేషంలో వీధుల వెంట తిరగసాగాడు. మధ్యాహ్నం వేళ ఒక దుకాణం ముందు నిలబడి ఒక యువకుడు దుకాణదారునితో ఘర్షణ పడుతూ ఉండడం రాజుకు కనిపించింది. ఆ యువకుడి మాటలను బట్టి అతను ఒక ధనికుడి వద్ద పనిచేస్తున్నాడని, కొత్త పన్ను వచ్చి పడిన కారణం చేత ఆ ధనికుడు యువకుడి జీతం తగ్గించాడని, ఆ యువకుడు అసలే రాబడి తగ్గి బాధపడుతుంటే అతని ఇంటికి కొనవలసిన సరుకుల ధరలను వర్తకులు పెంచారని రాజుకు అర్థమైంది. రాజు చూస్తుండగానే ఆ యువకుడు తనకు కావలసిన సరుకులు సగం మాత్రమే కొని వెళ్ళిపోయాడు. రాజు అనుకున్నది తారుమారు అయింది. తాను ధనికుల మీదనే పన్ను వేశానని ఆయన అనుకున్నాడు. కానీ పన్నుల భారాన్ని ధనికులు మోయక సామాన్య ప్రజల మీదికి తోసేశారు. రాజు తన ఇంటికి తిరిగి వచ్చి మంత్రులతో కొత్త పన్ను వేయటం లేదని మళ్ళీ చాటింపు వేయండి, ధరలు పెంచిన వారిని కఠినంగా శిక్షిస్తామని ప్రకటించండి అన్నాడు. ఆయన తన మంత్రులకు తాను చూసిన విషయం చెప్పాడు. అలా అయితే ఆలయం పునరుద్ధరించే ప్రయత్నం మానుకున్నట్లేనా అని మంత్రులు రాజును అడిగారు.
లేదు లేదు, ఆలయం పని ఎన్నటికీ మానను. అందుకయ్యే ఖర్చు నేనే భరిస్తాను. ఎలాగంటారా? రాజభవనంలో నిత్యం అంతులేని వృధా ఖర్చు జరుగుతుంది. వేట కింద, వినోదాల కింద అంతులేని డబ్బు ఖర్చు అయిపోతున్నది. రాజకుటుంబం సామాన్య ప్రజల్లాగా జీవించినట్లయితే దేవాలయాన్ని బాగు చేయడం సాధ్యమవుతుంది. ఆలయం పని పూర్తయ్యే దానికైనా ఈ దీక్ష కొనసాగిస్తాను అన్నాడు రాజు. మంత్రులు ఆ మాట విని నిర్ఘాంతపోయి, మహారాజా, మేము కూడా విందులు వినోదాలు మాని ఈ ఖర్చు తగ్గించి దేవాలయానికి తోడ్పడతాము అన్నారు. ఆ మాట విని రాజు సంతోషించాడు. మంత్రులు తామై తమ జీతాలలో హెచ్చు భాగం దేవాలయ నిధి కింద ఇచ్చేశారు. రాజుద్యోగులందరూ అలాగే చేశారు. ఈ వార్త నగరమంతా పొక్కిపోయింది. ప్రజలు నగరపు వీధులన్నింటిలోనూ ఉండీలు ఏర్పాటు చేశారు. అందులో డబ్బు పడసాగింది. ఇదంతా చూసి వర్తకులకు ధనికులకు ఎంతో సిగ్గయింది. వాళ్ళు తమలో తాము పోటీపడి దేవాలయ నిధికి పెద్ద పెద్ద మొత్తాలలో విరాళాలు ఇచ్చారు. ఈ విధంగా అంతులేని ధనం పోగైంది. సోమనాథ దేవాలయం పూర్తి పూర్వం కన్నా గొప్పగా పూర్తి అయింది. దేవస్థానానికి అవసరమైన హంగులన్నీ ఏర్పాటయ్యాయి. త్వరలోనే అది ప్రసిద్ధమైన యాత్రాస్థలంగా మారిపోయింది. చూశారా, ఒక మంచి కార్యం నిర్వర్తించాలి అంటే దేవుడు ఏదో ఒక రకంగా మనకు సహకరిస్తాడు అని తెలియజేసే కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.